రవికిరణ్ గారు, సో అది కేసులో ఎవరెవరిని కావాలో వారిని ఇరికించేటువంటి ప్రయత్నమే అనేటువంటి ఒక మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి పరిస్థితి ఎలా చూడాలి?
మురళి గారు సార్, ఇప్పుడు ఆ రోజు ఇప్పుడు కూడా విజువల్స్ లైవ్ లో ఉన్నాయి. ఇన్నోవా కార్లు, ఫోర్డ్ ఎండోవర్ కార్లలో ఫ్యాన్స్, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్స్ అలా 100 మంది పైగా ఒక రాష్ట్ర పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అది జగన్మోహన్ రెడ్డి గారి భాష.
కార్యకర్తల ఫ్యాన్సా? ఎస్ రవికిరణ్ గారు,
అది జగన్మోహన్ రెడ్డి గారి భాష కదా.
ఓకే.
ముఖ్యమంత్రిగా సమర్థించుకున్నారు, ఈ రోజు వైసీపీ పార్టీ అధినేతగా కూడా సమర్థించుకుంటున్నారు ఆయన. నేనేంటంటే ఇంత పెద్ద దాడి సూత్రధారులు వేరే ఉంటారు, పాత్రధారులు వేరే ఉంటారు. ఎవరు మొబలైజ్ చేయకుండా, ఆర్గనైజ్ చేయకుండా, ఎవరు హైకమాండ్ అంటే డీజీపీ కార్యాలయం కోతవేటు దూరంలో, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కోతవేటు దూరంలో, సెక్రటేరియట్కి వెళ్ళే దారిలో ఇంతమంది ఎవరు ప్రోద్బలం లేకుండా, ఎవరి అభయహస్తం లేకుండా ఇంత పెద్ద దాడి గుణపాలతోనూ, బీర్ బాటిల్తోనూ, కర్రలతోనూ, రాడ్లతోనూ జరుగుతాయండి. ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ కదా అండి. ఇది కనపట్లేదండి, ప్రజలు కనపట్లేదు కదా. అందుకనే కదా మిమ్మల్ని 11 రిస్ట్రిక్ట్ చేశారు. మీరు చేసిన మా పనులకి, ముఖ్యమంత్రి గారు సమర్థించుకున్న తీరుకి, జోగి రమేష్ గారు చేసిన దాడికి, ఆయనకి మీరు ఇచ్చినటువంటి మంత్రివర్గ ప్రమోషన్ కి, మీరు మీ నాయకుల యొక్క నోటితోలకి, అనేకమైన తిట్లకి ఎన్ని విసిగిపోయి రాష్ట్ర ప్రజలు ఏంట్రా బాబు ఈ కర్మ, 151 ఇస్తే పరిపాలన చేత కాకుండా ఇది అన్నిటికీ హింసను ప్రోత్సహిస్తున్నాడు, అంత నా ఫ్యాన్స్ అని పక్కన పెట్టారు. ఈ రోజు మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రాలేకపోయారు. 11 రిస్ట్రిక్ట్ అయినా సరే నేర్చుకోవట్లేదు, అదే పాఠాన్ని మళ్ళీ మళ్ళీ వేస్తూ ఈరోజు దాడి చేస్తే ధర్నా అంటారు. ఆ దాడికి ధర్నాకి పగలగొట్టి చేస్తే 4 రాళ్ళు ఏదో అలా అలా పడుంటాయేమో, అదేదో చూడనట్టుగా తెలియనట్టుగా. సో దీని వెనక ఉన్నటువంటి పాత్రధారులు రారా అండి పిక్చర్లోకి? క్రైమ్ కి ఆర్గనైజ్ చేసి రారా అండి? దానికి సాక్ష్యాధారాలు ఉండవా? కోర్టులో ప్రొడ్యూస్ చేయరా? దాని మీద శిక్షలు పడవా? ఉంటాయి కదా అవి కూడా.
అవును,
అవన్నీ వస్తే ఫలానా వ్యక్తులు ఉన్నారని చెప్పి కోర్టులో చేసి ఈ రోజు మళ్ళీ ఇంకో ఫేక్ ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు అదే ప్రెస్ మీట్ లో మళ్ళీ ఏమంటారు, ఆ బోట్లకు సంబంధించి ప్రకాశం బ్యారేజ్ ఢీకొన్న బోట్లు ఉషాద్రి గారు ఆయన టీడీపీ మనిషి అని ఫోటోలు చూపిస్తారు ఆయన.
ఎస్.
ఇదిగోండి ఈ రోజు సాక్షి పేపర్, నిన్న సాక్షి పేపర్ లో ఈ ఉషాద్రి గారు లోకేష్ గారితో ఉన్నారు అని ఒక ఫోటో చూపించి, వీళ్ళిద్దరూ బాగా బ్యాచ్ మేట్స్, క్లోజ్ మేట్స్, మాకు సంబంధం లేదని ఫేక్ ప్రచారం.
అందుకే రవికిరణ్ గారు, అంటే కాదేది రాజకీయానికి అనర్హం అన్నట్లు ప్రతిదీ కూడా రాజకీయం చేసేటువంటి పరిస్థితులు. కాకపోతే ప్రజలు ఎలా చూడాలి అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి, గతంలో 151 సీట్ల మ్యాండేట్ వచ్చినటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడుతున్నాడని అనుకోవాలా, లేకపోతే అతను మాట్లాడేదే కరెక్ట్ అనేటువంటి పరిస్థితికి ప్రజలకు ఒపీనియన్కి రావాలా? అసలు రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితి ఏంటి, ఉన్నటువంటి వరద రాజకీయ పరిస్థితి ఏంటి అనేటువంటి ఒక మాట, ప్రకాశం బ్యారేజీ డ్యామేజ్ కావాలనేటువంటి ఒక టార్గెట్గా జరుగుతున్నటువంటి దాడి అది ఇది అని చెప్పేసి, లేకపోతే ఇతరత్ర ఇతరాన్ని డైవర్ట్ చేయడానికే చంద్రబాబు ఆ విధంగా కామెంట్ చేస్తున్నారని, ఇరుపక్షాలు మాట్లాడుకునేటువంటి మాటల్ని ప్రజలు ఏ విధంగా ఒక కన్ఫ్యూజన్ కాదు కానీ ఒక క్లారిటీకి అయితే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. చూద్దాం ఏ విధమైనటువంటి టర్న్ తీసుకుంటుందో. రైట్, thank you Kanakarao గారు, సతీష్ బాబు గారు.
అంటే ఒకసారి కంక్లూడ్ చేస్తాను, అర నిమిషం కంక్లూడ్ చేస్తాను, అర నిమిషం కంక్లూడ్ చేస్తాను.
ప్లీజ్ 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 తొందరగా.
అసలు వాస్తవం ఏంటంటే లోకేష్ గారిని ఉషాద్రి వీళ్ళందరూ బోట్ ఓనర్స్, అమరావతి ఇసుక బోట్ ఓనర్స్, వీళ్ళందరూ 11/7/2024 ప్రజా దర్బార్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిన వాళ్ళు వీళ్ళందరూ 10 మంది 12 మంది వచ్చారు.
ఓకే
ఆ రిప్రజెంటేషన్ ఇచ్చిన ఫోటోని క్రాప్ చేసి అసత్య ప్రచారాలు చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సో ఇది ఫేక్ ప్రచారంలో భాగంగా నాకు చెప్పాల్సిన ఉద్దేశం ఉంది.
ఓకే, ఎస్ ఎస్, చూద్దాం నిజంగా దానికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది. రాష్ట్ర ప్రజలైతే ఒక క్లియర్ కట్ క్లారిటీతో ఉన్నారని సామాజిక మాధ్యమాల్లో కూడా స్పష్టంగా తెలుస్తుంది వారి కామెంట్స్ని బట్టి. ఎటువంటి రాజకీయాలు ఉంటాయో చూద్దాం. Thank you Kanakarao గారు, సతీష్ బాబు గారు, రవికిరణ్ గారు, కోటేశ్వరరావు గారు బిగ్ టాక్ స్పెషల్ డిబేట్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇక ఇది ఇవాల్టి big talk. Keep watching Swatantra.